హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అమ్మాడి బయటికి ఎప్పుడు వస్తుందో ఏమో అని సీను గంగవ్వతో చెప్పుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. సింహాద్రి, పద్మమ్మ, సూరజ్ అందరూ కూడా తిండి తిప్పలు లేకుండా బాధపడుతూ ఉంటారు ఆనంది కోసం. జైల్లో ఆనంది దిగులుగా పడుకొని ఉంటుంది. వంశీ వచ్చి ఏం కుట్టి నిద్ర పట్టడం లేదా? దోమలు కుడుతున్నాయా? ఏమీ కంగారు పడకులే, రేపు నువ్వు కోర్టుకు వెళ్ళిన తర్వాత శిక్ష పడుతుంది కదా, అటు నుంచి అటే జైలుకి పంపిస్తాను. ఓ ఏడేళ్ల పాటు నువ్వు అక్కడ హాయిగా పడుకోవచ్చు, సరేనా అని వెటకారంగా మాట్లాడి వెళ్ళిపోతాడు. సూర్య, జ్యోతి లా బుక్స్లో పాయింట్స్ నోట్ చేసుకుంటూ ఉంటారు. జ్యోతి పూజారి గారికి ఫోన్ చేసి విషయం చెప్తుంది. ఏంటమ్మా మీరు అనేది, కుట్టిని అరెస్ట్ చేశారా? శివయ్య నువ్వే నీ భక్తురాలు కుట్టిని కాపాడాలి అని పూజారి గారు శివయ్యను వేడుకుంటాడు. జీవన చిన్నప్పుడు కుట్టి ఇచ్చిన డ్రెస్సు, మెడలో వేసిన చైన్ గురించి గుర్తు చేసుకుంటుంది. కుట్టి జైలుకి వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు, కానీ తిరిగి వచ్చింది అంటే పెద్దమ్మ చెప్పినట్టు నాకు ఎప్పటికైనా ప్రాబ్లమే. రేపు దానికి కోర్టులో శిక్ష పడుతుంది కదా, ఇంకెప్పటికీ రాదు అని జీవన అనుకుంటుంది. ఉదయం అవుతుంది. సింహాద్రి దిగులుగా కూర్చొని ఉంటాడు. పద్మమ్మ అన్నం తీసుకొని వచ్చి తిను అయ్యా అంటుంది. వద్దే అంటాడు సింహాద్రి. నువ్వు తింటే మనం జల్దీ కోర్టుకి పోదాము అయ్యా, ఇయాల కోర్టులో ఏమవుతుందో అని నాకు భయంగా ఉన్నదే. బిడ్డకి ఇంత కష్టం వచ్చినా నాతో నువ్వు ఉన్నావు, ఎట్లనో కాపాడుకోవచ్చు అని ధైర్యంగా ఉంటే నువ్వు గిట్ల డీలా పడతావు ఏందయ్యా? ప్రాణంగా పెంచుకున్న బిడ్డకి ఇంత పెద్ద ఆపద వస్తే ఏం చెయ్యలేని ఈ చేతకాని తండ్రి ఎట్లనే దాన్ని కాపాడుకునేది అని సింహాద్రి అంటాడు. తన బిడ్డ జోలికి వస్తే ఎలుక పాముతో కోట్లాడుతుంది, ఆవు పులితో కోట్లాడుతుంది. మనం ఈ మనుషులతో కోట్లాడి మన బిడ్డను తెచ్చుకోలేమా ఏందయ్యా? మన బిడ్డ ఎసువంటిదో దాని మనసు ఎసువంటిదో మనకన్నా ఎరుకనోళ్ళు ఎవరు అయ్యా? అది ఏ తప్పు చెయ్యదు. ఇందులో ఎట్లా ఇరుక్కుందో, గా నింద ఎట్లా మీద వేసుకుందో ఆ ఎల్లమ్మకే తెలవాల. ఇప్పుడు మనం చెయ్యాల్సింది ఏం జరుగుతుందో అని ఏడుస్తూ కూర్చునుడు కాదయ్యా, బిడ్డను ఎట్లా బయటికి తేవాలనో అని ఆలోచించాలి. లాయరమ్మ, సూర్య సారు మనకి అండగా ఉన్నారు. ఇప్పుడు మనం ధైర్యంగా ఉండి బిడ్డకు ధైర్యం చెప్పాలి. అట్లా చెప్పాలంటే కడుపు నిండా తిని ఓపికతో ఉండాలి.
ఇది తిని బిడ్డను బయటకు తెచ్చుకు తెచ్చుట దారి చూస్తావా లేదా ఇట్టానే ఏడుస్తూ కూర్చుంటావా అని పద్మమ్మ సింహాద్రితో అంటుంది. లేదే ఇట్లా ఏడుస్తూ కూర్చోను. మన బిడ్డకు ఏమీ కానియ్యను. తింటా మన బిడ్డకి ఏమీ కాదు అని భోజనం తింటాడు. మన బిడ్డను తీసుకొస్తా. నా ప్రాణాలను అడ్డు పెట్టైనా మన బిడ్డను కాపాడుకుంటా అని అంటాడు సింహాద్రి. ఇందు కోపంగా కూర్చొని ఉంటుంది. అమ్మా కోర్టుకి టైం అవుతోంది, నేను బయలుదేరుతాను అని వంశీ అంటాడు. ఇందు ఏమీ మాట్లాడదు. జరిగిన దానికి సారీ చెప్పాను కదమ్మా, నీకు కోపం ఎందుకు తగ్గటం లేదమ్మా అని వంశీ అంటాడు. దానికి శిక్ష పడింది అనే మాటలు వినేంత వరకు నేను ఎవరితోనూ మాట్లాడదలుచుకోలేదు. ఆ కుట్టి తప్పించుకునే ఛాన్సే లేదమ్మా. నిన్న కూడా ఇలాగే చెప్పావు, కానీ ఏం చేయలేకపోయావు అని గట్టిగా అరుస్తుంది ఇందు. దాని రాతలో శిక్ష అనుభవించాలని రాసి పెట్టి ఉంటే సుఖమైన చావు ఎలా దొరుకుతుందమ్మా? ఆ కుట్టి బతుకు ఏమి అవుతుందో కోర్టుకి వచ్చి చూడు, నీకే అర్థమవుతుంది. వంశీ వాళ్ళ నాన్న ఫోటోకి దండం పెట్టి, నాన్న చావుకి ఇన్నాళ్ళ మన ఎదురుచూపుకి న్యాయం జరిగే రోజు ఇది. నువ్వు కళ్ళారా చూడాల్సిందే అని వెళ్ళిపోతాడు వంశీ. నేను కోర్టుకి వెళ్తానంటీ. శిక్ష పడే ముందు భయంతో బోనులో నిలబడిన దాని మొహం నేను చూడాలి అని ఇందు అనుకుంటుంది. జ్యోతి, అన్ని డాక్యుమెంట్స్ రెడీగా ఉన్నాయి కదా అని సూర్య అంటాడు. అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి అని జ్యోతి అంటుంది. టైం అవుతోంది, త్వరగా పద అని సూర్య అంటాడు. అప్పుడే హైమావతి అక్కడికి వస్తుంది. సూర్య, ఏంట్రా హడావిడిగా బయలుదేరుతున్నారు? ఈరోజు కోర్టులో ఏమన్నా ట్రయల్ ఉందా? అవునమ్మా, కుట్టిని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇందు తరపున మీరు ఎందుకు వాదిస్తారు? వేరే లాయర్ని పెట్టాల్సింది. మేము వాదించేది పిన్ని తరపున కాదమ్మా, కుట్టి తరపున. అవును అత్తయ్య గారు, కుట్టి కేసుని మేమే టేకప్ చేస్తున్నాము. ఎవరినడిగి టేకప్ చేస్తున్నారు? అదేంటమ్మా అలా అంటున్నావు? నిన్న మీతో చెప్పింది ఈరోజు మీరు చేస్తుంది ఏంటిరా? తన తండ్రిని చంపిన మనిషికి శిక్ష పడాలని వంశీ పోరాడుతూ ఉంటే మీరు ఇద్దరు వాళ్ళకు సపోర్ట్ చేయవలసింది పోయి కుట్టి తరపున వాదించడం ఏంటిరా? అమ్మా అది కాదు అమ్మా. మీరు ఏమి చెప్పినా నేను వినను. నువ్వు ఎవరి మాట విని ఈ నిర్ణయం తీసుకున్నావో నాకు అర్థమవుతోంది. నా నిర్ణయం కూడా వినండి. మీరు కుట్టి తరపున వాదించడానికి వీల్లేదు. ఆ కుట్టి ఒక హంతకురాలు అంటుంది హైమావతి.
అది నిర్ణయించాల్సింది కోర్టు కదా! కావాలంటే నువ్వొకసారి నాన్నగారితో మాట్లాడు. మేము కుట్టి తరపున వాదించడం తప్పు అని ఆయన అంటే మేము ఆగిపోతాము. తమ్ముణ్ణి చంపేసిన కుట్టి గురించి ఈ పద్నాలుగు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా తప్పుగా మాట్లాడలేదు అంటే అర్థమవుతోంది ఆయనకి కుట్టి అంటే ఎంత ఇష్టమో. అలాంటి మనిషి మిమ్మల్ని ఆగిపొమ్మని ఎందుకు అంటారురా? ఆ కుట్టి మిమ్మల్నే కాదు ఆయన్ని కూడా అంతగానే నమ్మించింది. ఇప్పటికి మోసపోయింది చాలు. మీరైతే కుట్టి తరపున వాదించడానికి వీల్లేదు. లోపలికి వెళ్ళండి. ఏంటిరా చూస్తున్నారు? చెప్పేది మీకే. నా మీద మీకు ఏ మాత్రం గౌరవం ఉన్నా లోపలికి వెళ్ళండి అని కోపంగా అరుస్తూ చెప్తుంది హైమావతి. నీ కొడుకుగా నువ్వు గీసిన గీతని నేనెప్పుడూ దాటనమ్మా. కానీ ఒక లాయరుగా న్యాయానికి తప్ప ఎవరికీ కట్టుబడలేను. నన్ను క్షమించమ్మా. పద జ్యోతి. వెళ్ళొస్తాం అత్తయ్యగారు అని సూర్య, జ్యోతి వెళ్ళిపోతారు. కోర్టు దగ్గర సీను, సూరజ్, పూజారిగారు నిలబడి ఉంటారు. తానే కుట్టి అని తెలియాల్సిన రోజు ఈ పరిస్థితి వస్తుందని నేను ముందుగానే ఊహించిన సీను. నాకున్న నమ్మకం జ్యోతమ్మ, సూర్యగారే. ఆ పరమేశ్వరుడు కుట్టికి ఏ అన్యాయం చెయ్యడు. వాళ్ళ రూపంలో కాపాడుతాడు అని పూజారిగారు అంటారు. అంతలోనే సూర్య, జ్యోతి, పద్మమ్మ, సింహాద్రి వస్తారు. అయ్యా సూర్యగారు, జరిగిందంతా విన్నాను. ఎలాగైనా కుట్టిని మీరే కాపాడాలయ్యా. న్యాయమే గెలుస్తుంది పూజారిగారు అని సూర్య అంటాడు. అంతలోనే ఆనందిని తీసుకువస్తారు పోలీసులు. ఆనంది అందరినీ చూసి బాధతో చూస్తూ ఉండిపోతుంది. బిడ్డ, రాత్రి మేము వెళ్ళిపోయాక నిన్ను ఏమీ అనలేదు కదా అని పద్మమ్మ అడుగుతుంది. అమ్మ కుట్టి, నాకు ఈ విషయం రాత్రి జ్యోతమ్మ గారు చెప్పారు. అమ్మ నీకేమీ కాదు, నువ్వు ధైర్యంగా ఉండు అని పూజారి గారు ఆనందితో అంటాడు. ఏంది ఇక్కడ మీటింగు, లోపలికి తీసుకురా అని వంశీ అంటాడు. అదేంటండి వంశీ కనీసం మిమ్మల్ని కూడా పలకరించకుండా వెళ్ళిపోతున్నాడు. శత్రువు తరపున నిలబడిన మనం కూడా వాళ్లకు శత్రువుల్లాగే కనపడుతున్నాం. జ్యోతి, న్యాయం మన వైపు ఉంది అని మనకు తెలుసు. అలాగని మనం గెలవాలని కోరుకోడు కదా. పైగా ఈ రోజుల్లో అతి కష్టం పని ఏదైనా ఉంది అంటే అది న్యాయాన్ని గెలిపించడమే అని సూర్య అంటాడు. సారు, మనం ఎట్లయినా ఈ కేసును గెలవాలి సారు. న్యాయమే గెలుస్తుంది సింహాద్రి. అందరూ పదండి. హైమావతి ఇందుతో సూర్యని జ్యోతిని నేను ఆపలేకపోయాను. వాళ్లకు నా మాట అంటే ఎంత గౌరవం ఉందో నాకిప్పుడు అర్థమవుతోంది. పోనీలే అక్క, మా తరపున ఎవరు నిలబడకపోయినా నువ్వుంటే చాలు.
నీ మీద నీ మాట మీద మాకెప్పుడూ గౌరవం ఉంటుంది. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావో చెప్పు ఇందు. భగవంతుడు చూసుకుంటాడు వదిలెయ్యమని నువ్వే చెప్పావు కదా అక్కా. నువ్వు మాకు సపోర్టుగా ఉంటే చాలు. జరగవలసిన న్యాయం అదే జరుగుతుంది. నేను కోర్టుకి వెళ్ళి వస్తాను అక్కా. నేను కూడా వస్తాను చిన్న గ్రానీ అంటూ జీవన వస్తుంది. నువ్వెందుకు అని హైమావతి అడుగుతుంది. కుట్టీకి ఎలా శిక్ష పడుతుందో చూడాలి గ్రానీ. అవసరం లేదు. అది కాదు గ్రానీ. ఏ నువ్వు కూడా నా మాట వినాల్సిన అవసరం లేదు అనుకుంటున్నావా? ఈ ఇంటి ఆడపిల్ల కోర్టు మెట్లు ఎక్కడం నాకిష్టం లేదు. ఇందు నువ్వు బయలుదేరు. సరే అక్కా. ఫోన్ చూపిస్తూ జీవనకు సైగ చేస్తుంది ఇందు. నేను చెప్తాను నీకు అన్నీ అని. కోర్టులో జ్యోతి వచ్చి సూర్యతో ఏమండీ మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ రాంగ్. మన అపోజిషన్ లాయర్ శర్మ కాదు. Most wanted criminal lawyer Narayana Das అని చెప్తుంది. ఆ లాయర్ అడుగు పెట్టగానే అందరూ షాక్ అయి చూస్తారు. ఆ లాయర్ను చూపించరు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.